ఈ పరుపును మనం ఎలా కాపాడుకోవచ్చు? దీనిపైన మన పరుపు కొన్నాక ఎన్నో రకాల ఎక్కుతాము, కూర్చుంటాము, రకరకాలు చేస్తాం. అప్పుడు టాపర్ వేసుకుంటాం. టాపర్కి ఇలా ఎలాస్టిక్ వచ్చింది. ఈ ఎలాస్టిక్ టాపర్ని ఇలా పరుపు కింద పక్క వేసుకుంటే ఇలా పట్టు ఉంచింది, పరుపుకి సేఫ్టీ అనమాట. దానిపైన ప్రొటెక్ట్ అంటే పిల్లలు టాయిలెట్ కానీ ఏదైనా పోసారనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఒక ప్రొటెక్టర్, తర్వాత ఒక బెడ్షీట్. యాక్చువల్గా ఇంతటితోటి మీకు పరుపు అయిపోయింది మీకు. కానీ మనం ఏం చేస్తున్నాము, టూ ఇంచ్ లాటెక్స్ అడిషనల్గా ఒకటి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం టూ ఇంచ్ లాటెక్స్ అడిషనల్గా? ఫ్యూచర్లో సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ డౌన్ అయిపోద్ది. వన్ టెన్ డెన్సిటీ పది పదిహేను సంవత్సరాలు వచ్చింది, నైంటీ డెన్సిటీ ఐదు నుంచి పది సంవత్సరాలు వచ్చింది, సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ ఐదేళ్లే వస్తుంది. అప్పుడు మీరు బాధపడకూడదు పరుపు దిగిపోయిందని. అందుకని మనం టూ ఇంచెస్ లాటెక్స్ అడిషనల్గా ఇస్తున్నాం. మీరేం చేయాలంటే ఈ లాటెక్స్ టూ ఇంచ్ని పైన వేసేసుకోవచ్చు. కావాలంటే దీనికి ఇలా ఎలాస్టిక్ ఒకటి ఇస్తాం. ఇలా వేసుకొని దీనిపైన మళ్ళీ ఇంకో అడిషనల్ బెడ్షీట్ ఒకటి ఎక్స్ట్రా ఇస్తాం. ఆ బెడ్షీట్ దీనిపైన వేసుకొని పండుకుంటే హ్యాపీగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, మీరు protector, topper, special zip cover ఇవన్నీ కింద ఉంటాయి, అవి ఏం డ్యామేజ్ అవ్వవు. ఏదైనా డ్యామేజ్ అయితే పైన టూ ఇంచ్ లాటెక్సే డ్యామేజ్ అవుద్ది. దీనిపైన మళ్ళీ బెడ్షీట్ వేసుకుంటే అది ఉతుకుంటే రెండో బెడ్షీట్ కూడా అడిషనల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కాకుండా లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నాం, కరువు పిల్లోస్ అద్భుతంగా ఉంటుంది. ప్యూర్ న్యాచురల్ లాటెక్స్ కరువు పిల్లోస్ ఇవ్వటం వల్ల మీకు ఏంటంటే హ్యాపీగా నిద్రపోవచ్చు, మెడ నొప్పి కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు సైజుని బట్టి ఆరు ఆరు అనుకోండి మూడు పిల్లోలు ఇస్తాం, ఐదు ఆరు అనుకోండి రెండు పిల్లోలు ఇస్తాం, నాలుగు ఆరు అనుకోండి రెండు పిల్లోలు ఇస్తాం, మూడు ఆరు అనుకోండి ఒక పిల్లో ఇస్తాం. ఇవన్నీ కూడా త్రీ ఇన్ వన్ లాటెక్స్కి వస్తాయి. త్రీ ఇన్ వన్ లాటెక్స్ అంటే కంప్లీట్ లాటెక్స్ అనమాట. ఇలా లాటెక్స్ పిల్లోతో పాటు ఇప్పుడు మళ్ళీ ఇంకొక పరుపు సైజుని బట్టి పెద్ద కంఫర్టర్, చిన్న కంఫర్టర్ ఇస్తాము. కంఫర్టర్ కూడా మళ్ళీ duvet cover three in one latex same bedsheet matching ఉన్నదా కంఫర్టర్ ఇస్తాం. ఎప్పుడైనా వాష్ చేసుకోవాలన్నా కానీ తీసుకొని వాష్ చేసుకోవచ్చు. దీనికి నాలుగు వైపులు థ్రెడ్ కట్టుకుంటాం. ఇన్ని యాక్సెసరీస్ ఇస్తా కూడా ఒక స్పెషల్ బెనిఫిట్ you pillow అని ఒకటి ఇస్తున్నాం. ఈ పిల్లో కూడా కంప్లీట్ లాటెక్స్. పెద్ద ఏజ్ వాళ్ళకి, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా ఉపయోగం అండి. మనం తీసుకునేది పరుపు అనేది ఇవాళ ఒక్కరోజు కాదండి, లైఫ్ లాంగ్ హ్యాపీగా సగం జీవితం దాని మీద పనుకుంటాం కాబట్టి మనం ఇచ్చే యాక్సెసరీస్ కూడా అంతే స్టాండర్డ్గా ఉన్నాయి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కస్టమర్స్కి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇచ్చిన. ఇది కూడా లాటెక్స్, కంప్లీట్ లాటెక్సే ఉంటుంది. Ortho latex, Varam three in one latex రెండింటికి డిఫరెన్స్, మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఆర్థో లాటెక్స్ అయినా స్టాండర్డ్ ప్లస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వెయిట్ ఎక్కువ ఉన్నా అలాంటి వాళ్ళకి ఉపయోగపడుద్దండి. త్రీ ఇన్ వన్ లాటెక్స్ వచ్చేసరికి లగ్జరీ ప్లస్ కంఫర్ట్ అండ్ స్టాండర్డ్గా కూడా మార్చుకోవచ్చు. పెద్ద ఏజ్ వాళ్ళైతే కనుక లాటెక్స్ బాండెడ్ తీసుకోండి. చిన్న ఏజ్ వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు, చిన్నపిల్లలు ఉంటే కనుక త్రీ ఇన్ వన్ లాటెక్స్ తీసుకోండి.